నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar తొమ్మిది వందల ఇరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రెండు రూపాయలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.